ఓం. మీ అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు. ఓం నమ శివాయ. ఓం సచ్చిదానందాయ నమః. ఓం త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయ మామృతాత్. ఈ శివ శక్తివంతమైన మంత్రము పూర్ణ జాగృతితో, అవగాహనతో శివుని చైతన్య స్వరూపం, జ్ఞాన స్వరూపం, సత్యస్వరూపం, ఐశ్వర్య స్వరూపం, ఆనంద స్వరూపం, ప్రేమ స్వరూపం, శాంతి స్వరూపం మీద ధ్యానం పూర్ణ జాగృతితో చెయ్యాలి. ఓం సత్యం శివం సుందరం. శివుడు అంటే బోధ, జ్ఞానము, శుభము, మేల్కొలుపు, జాగృతి, సహజత, వాచ్ఫుల్నెస్, మైండ్ఫుల్నెస్. ఇప్పుడు ఇక్కడ పూర్ణ జాగృతితో ఈ క్షణంలో ఉండడము. Living the present moment totally with hundred percent consciousness అంటే harmony with the law of coexistence, అంటే coexistence with the present moment in totality. ఈ క్షణంలో సహ అస్తిత్వములో ఉండడము, మన ఉనికిలో హండ్రెడ్ పర్సెంట్ ఉండడము. మీ ఆలోచనను గమనించండి. ఇప్పుడు మరియు ఇక్కడ ఉండండి. నేను ఆత్మ, చైతన్య స్వరూపం, ప్రేమ స్వరూపం, జ్ఞాన స్వరూపం, ఆనంద స్వరూపం, ఐశ్వర్య స్వరూపం, సుఖ స్వరూపం, శక్తి స్వరూపం. ఈ భావనలో ఉండండి. ఇదే శివ పూజ. ఓం సత్యం శివం సుందరం.